Hi friends, welcome back to our YouTube channel. A P S R T C నుంచి డ్రైవర్లు మరియు మెకానిక్ పోస్టులకి అయితే అవుట్సోర్సింగ్ బేసిస్ మీద నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీని యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాము. ఈ నోటిఫికేషన్ మనకి జిల్లా ప్రజా రవాణాధికారి కార్యాలయం విశాఖపట్నం నుంచి అయితే రావడం జరిగింది. ఆర్టీసీలో పొరుగు సేవల ద్వారా డ్రైవర్లు మరియు మెకానిక్ల నియామకం అని మనకైతే ఇవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడ విశాఖ జిల్లాలో స్త్రీశక్తి పథకం ఆగస్టు పదిహేనవ తేదీన ప్రారంభించిన తర్వాత మహిళా ప్రయాణికుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ డెబ్బై పర్సెంటేజ్ వరకు చేరింది. అలాగే ఓఆర్ కూడా యాభై నుంచి డెబ్బై ఐదుకు చేరింది. ఇది మరింత పెరిగి తొంభై పర్సెంటేజ్ వరకు పెరుగుతుందని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మహిళలందరికీ ఫ్రీ ట్రావెల్, ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించారు కదా. ఫ్రీ బస్సు వల్ల క్రౌడ్ అయితే పెరిగి బస్సుల సంఖ్య, అలాగే డ్రైవర్లు మరియు మెకానికల్ అయితే కొరత ఉందనేసి ఈ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ విశాఖ జిల్లాలో ఖాళీగా ఉన్న డ్రైవర్లు మరియు మెకానిక్ల పోస్టులకు పొరుగు సేవలు అంటే అవుట్సోర్సింగ్ ద్వారా తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఆసక్తి గల అభ్యర్థులు వారికి దగ్గరలో ఉన్న డిపో అధికారులు సంప్రదించాలని తెలిపారు. చూడండి, ఇక్కడైతే మనకి క్వాలిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మెకానికల్ పోస్టుల కోసం ఏదైనా కేటగిరీలో ఐటీఐ చేసి ఉండాలి. ఎక్స్పీరియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందనేసి చెప్పారు. అలాగే డ్రైవర్ ఉద్యోగం కోసం ఇక్కడైతే క్వాలిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అభ్యర్థులకు కంపల్సరీగా heavy motor vehicle driving licence అయితే ఉండాలి. పద్దెనిమిది నెలలు ఎక్స్పీరియన్స్ కలిగిన సర్టిఫికేట్ అయితే ఉండాలనేసి తెలిపారు. వీరికి పొరుగు సేవలు కాంట్రాక్ట్ ద్వారా మాత్రమే జీతం చెల్లించబడుతుందనేసి ఆర్టీసీ ద్వారా డైరెక్ట్గా తీసుకోవడం జరగదని తెలిపారు. అంటే ఇవి కంప్లీట్గా అవుట్సోర్సింగ్, ఇవి టెంపరీ బేసిస్ మీద ఎంగేజ్ అయితే చేయడం జరుగుతుంది. వివరాల కొరకు డిపోల వారీగా దిగువ తెలుపబడిన ఫోన్ నెంబర్లో సంబంధిత డిపో అసిస్టెంట్ ఇంజనీర్ వారిని సంప్రదించగలరని ఇవ్వడం అయితే జరిగింది. చూడండి, విశాఖపట్నం డిపోకి సంబంధించిన ఫోన్ నెంబరు, అలాగే Maddilapalem depot, Waltair, Gajuwaka, steel city, Simhachalam depot, Madhurawada depot. Visakhapatnam జిల్లాలో ఉన్న డిపోలకి అయితే కాంటాక్ట్ అయ్యి మీరైతే డౌట్స్ అయితే క్లారిఫై చేసుకోవచ్చు. కావున ఆసక్తి గల అభ్యర్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొనవలసిందిగా APSRTC visakhapatnam జిల్లా ప్రజా రవాణా అధికారి శ్రీ బి అప్పలనాయుడు గారు తెలిపారు. కంప్లీట్ రిక్రూట్మెంట్ డీటెయిల్స్ కోసం మీరైతే ఫోన్ చేసి కొనుక్కొనవచ్చు. అలా కాకుండా దగ్గరలో ఉన్నట్లయితే మీరైతే డిపోకి వెళ్ళి సంప్రదించినట్లయితే పూర్తి సమాచారం మీకు అందుతుంది. ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.